హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని ఏం జరుగుతుందంటే, మనోహరి రణ్వీర్ని శాంబాని తీసుకుని కారులో బయలుదేరి వస్తుంది. రణ్వీర్ని ఇంట్లోకి తీసుకెళ్లే లోపలే అక్కడికి అమరేంద్ర చేరుకుంటాడు. అమరేంద్రని చూసి వెంటనే రణ్వీర్ని డిక్కీలో దాసేస్తుంది. ఏమీ తెలియనట్టు డిక్కీలో సామాన్లు ఉన్నాయి, అవన్నీ మీరు ఊరికి పట్టుకెళ్ళడానికి తీసుకొచ్చానని చెప్పి తను కవర్ చేస్తుంది. ఈలోపు అమరేంద్ర మీరు వెళ్ళి బాగీకి సామాన్లు సర్దడానికి హెల్ప్ చేయండి అని శాంబాని మనోహర్ని పంపిస్తాడు. తర్వాత తాను వెళ్ళి బాగీతో మాట్లాడుతూ ఉంటాడు. పిల్లలందరూ కలిపి బాగీతో జరిగిన విషయాలన్నీ పంచుకుంటూ ఉంటాడు అమరేంద్ర. ఇక్కడ చూస్తే మనోహరి మళ్ళీ శాంబాతో బయటకు వచ్చి, ఇప్పుడు ఇక్కడ ఎవరూ లేరు కాబట్టి మనం వెళ్ళి రణ్వీర్ని ఇంట్లోకి తీసుకువద్దామని చెప్పి ఇద్దరు ప్లాన్ చేసుకుని అక్కడికి వెళ్తారు. డిక్కీ ఓపెన్ అవ్వకపోయేసరికి శాంబా నువ్వు డిక్కీ ఓపెన్ చేయని చెప్తుంది. దీంతో మనోహరి కార్ని ఓపెన్ చేయడానికి అలారం ప్రెస్ చేసేస్తుంది. ఆ అలారం సౌండ్తో అమరేంద్ర కిందికి వస్తాడు. ఏంటి అలారం మోగుతుంది, ఇక్కడ ఏదో ఉంది డిక్కీలో, కార్ కీస్ ఇవ్వు అని చెప్తాడు. ఏమీ లేదు అని చెప్పి ఎంత వారించి, లేదు కారు ఊగుతుంది, ఇందులో ఏదో ఉంది అని చెప్పి అమరేంద్ర మనోహర్ని డిక్కీ ఓపెన్ చేయమని చెప్పి చెప్తాడు. దాంతో చేసేది ఏమీ లేక మనోహరి డిక్కీ ఓపెన్ చేస్తుంది. డిక్కీ ఓపెన్ చేసిన వెంటనే దాని లోపల ఉన్న రణ్వీర్ని అమరేంద్ర చూసేస్తాడు. ఇదేంటి రణ్వీర్ ఇక్కడున్నాడని చెప్పి అమరేంద్ర కూడా ఒక్కసారిగా షాక్ గురవుతాడు. అది చూసి మనోహరి నాకు ఏమీ తెలీదు అన్నట్టుగా కవర్ చేస్తుంది. కాకపోతే రణ్వీర్ని చూసిన వెంటనే అమరేంద్రకి డౌట్ వస్తుంది. ఏంటి తాను ఇక్కడ ఎందుకు ఉన్నాడు అని చెప్పి పదే పదే మనోహర్ని అడుగుతూ ఉంటాడు. కానీ మనోహరి ఏమీ చెప్పదు.